అంగడి అక్కడనే మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా kcr, అబ్బా kcr ఎన్ని రోజులా చూడక. శుక్రవారం ఎర్రవెల్లి మహి నివాసంలో మహిళా ప్రతినిధులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత kcr చిత్రంలో ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, చంద్రావతి, కార్పొరేషన్ మాజీ చైర్మన్ రజనీ సాయిచంద్, తెలంగాణ జాగృతి నాయకుడు నవీన్ ఆచార్య అంటూ కూడా తదితరులు అంటూ కూడా చూస్తున్నాం. ఏంది, మహిళల మనసులో తెలంగాణ భావనను పొందు కొలిపితే ఆ భావన కుటుంబానికి, సమాజానికి వ్యాప్తిస్తుంది. అది తరతరాల తెలంగాణ సుభిక్షంగా, శ్రేయస్కరంగా ఉండేందుకు దోహదపడుతుంది. గ్రామం నుంచి రాష్ట్రం వరకు మహిళా శక్తి సిద్ధమైతే ఆ శక్తి తెలంగాణ నడిపిస్తుంది. kcr ఏమన్నాడు? kcr తెలంగాణ అస్తిత్వ పతాకాలను శాశ్వతంగా నిలుపుదాం, మహిళలకు మనమే అస్త్రశస్త్రాలను అందించాలి, వారిలో నాయకత్వ పటిమను పెంపొందించాలి, రేపటి కోసం మహిళా సమాజాన్ని సన్నద్ధం చేయాలి. ఇది రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ పై గురుతర బాధ్యత. ప్రతి మహిళలో తెలంగాణ భావనను పొందు ఏది పాదుకోవాలి, అప్పుడే తెలంగాణ శ్రేయస్కరంగా సుభిక్షంగా ఉంటుంది. అన్ని వర్గాల మహిళలను భాగస్వామ్యం చేయాలి. వచ్చే నెలలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తాం. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఎర్రవల్లి ఎల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు ఎమ్మెల్సీ కవిత నేతృత్వంలో మహిళా ప్రతినిధులతో సమావేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇది తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం అంటే నాలుగు కోట్ల మందికి సంబంధించింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే కనీసం తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకోకుండా పదవుల కోసం, ఆర్థిక మూలాల కోసం అమ్మేసుకున్న ఆనాటి బద్మాషిగాల కోసం కాదు ఇది నేను చెప్పేది. రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్రమే ఆకాంక్షగా తెలంగాణ రాష్ట్రమే రావాలని కంకణం కట్టుకొని పూర్తి స్థాయిలో బయలుదేరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన గొప్ప యోధుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. kcr సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇది వాస్తవం, ఎవరు ఒప్పుకోకున్నా ఒప్పుకున్నా స్వాదం వాస్తవం భయ్. వారి సారథ్యం, వారు మొదలుపెట్టిన తర్వాతనే ఉద్యమమైంది, ఉద్యమం కాస్త ఉవ్వెత్తునైంది, ఉవ్వెత్తునైన ఉద్యమం కాస్త అందరూ భయపడాల్సి వచ్చింది. కేంద్రం నుంచి ఏంది మనం తలలు మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇది వాస్తవమైన విషయం. పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతోంది, ఎంతో మంది జీవితాలను త్యాగం చేస్తే వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రం కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటికైనా మనం కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఆగమైపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే సబ్బండ వర్గాలకు సంబంధించి రైతులు ఆగమైపోయారు, నిరుద్యోగులు ఆగమైపోయారు, హైదరాబాద్తోని పేదలు ఆగమైపోయారు, మూసీతోని పేదలు ఆగమైపోతున్నారు, ఆటో డ్రైవర్లు ఆగమైపోయారు. ఒక్క వర్గమా రెండు వర్గాలు, ఎన్ని వర్గాలు దెబ్బతిన్నాయండి తెలంగాణలో? అట్లా ప్రతి ఒక్క వర్గం కూడా ఆగమైపోతుంది. నేనేమంటున్నా అంటే మహిళా సైన్యం ఆ సిద్ధం చేయాలి. నిజంగా కూడా ఎమ్మెల్సీ కవిత గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వైఆర్టీని, ఈ తెలంగాణలో మహిళా శక్తికి సంబంధించి ఒక్క మాటలో చెప్పాలంటే నాడు చాకలి ఐలమ్మ నుంచి నేటి వరకు కూడా పూర్తి స్థాయిలో మన బతుకమ్మ పాట, గోస, వాళ్ళ కష్టాలు, కన్నీళ్ళు మహిళలకు సంబంధించి ప్రతి గ్రామం నుంచి ప్రతి ఇంటి నుండి మహిళలను పూర్తి స్థాయిలో రాజకీయ రంగంలో ఉంచాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇంటి బాధ్యతలన్నీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఇంటిని పూర్తి స్థాయిలో కూడా అపురూపంగా తీర్చిదిద్ది ఇంటి అంటే ఇల్లును మొత్తం కూడా నడిపించే నడిపిస్తుంది మహిళ. అలాగే పూర్తి స్థాయిలో రాజకీయ రంగంలో కూడా మహిళలకు ఎంత వీలుంటే అంత అవకాశాన్ని కల్పించి వాళ్ళను ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. సో బీఆర్ఎస్లో మాత్రం ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకు పెద్దపీట వేస్తారంటే వేయాల్సిన పరిస్థితి కూడా ఉత్పన్నమైంది, అలాంటి పరిస్థితి కూడా వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జరిగింది. సో మొత్తానికి వరంగల్లో జరగబోయే సభ మాత్రం ఉధృతంగా ఉండే అవకాశాలు ఉన్నది అనేది అయితే చెప్తుంది. ఎందుకంటే రేపటి తెలంగాణ కోసం మహిళలందరూ పూర్తి స్థాయిలో కంకణం పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ కూడా ప్రధానంగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా